పరమగీతాలు 3వ అధ్యాయము 7-8 వచనాలను ధ్యానించుకుందాం.
ఇదిగో, Solomon palliki వచ్చుచున్నది.
ఇదిగో Solomon palliki వచ్చుచున్నది, 60 మంది శూరులు దానికి పరివారము,
60 మంది శూరులు దానికి పరివారము. వారు ఇశ్రాయేలీయుల పరాక్రమశాలురు.
వారు ఇశ్రాయేలీయుల్లో పరాక్రమశాలురు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధ వీరులు, రాత్రి భయము చేత
వారందరూ ఖడ్గదారులు, యుద్ధ వీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ కూడా సంతోషంగా ఒక్కసారి దేవుణ్ణి స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. మీరు అందరూ సంతోషంగానే ఉన్నారా? మరలా ఒకసారి మనందరము కూడా ఈ వాక్యం చదువుదాము. ఎనిమిదవ వచనము ఎవరు చదువుతారంటే సత్యనారాయణ గారు మైక్ తీసుకుని చదవండి. 8వ వచనం
రాత్రి భయం చేత
అందరూ చెప్దాం. ఇప్పుడు ఆ బ్రదర్ చెప్పిన తర్వాత మనందరం చెప్దాం. Ready, start.
రాత్రి భయం చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
రాత్రి భయము చేత ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. మరలా చదువుదాం.
రాత్రి భయం చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. ఇప్పుడు ఈ వారు అంటే ఎవరంటే అక్కడ పైన వ్రాయబడి ఉంది కదా, వారు Solomon palliki మోసేవారట. అందరూ చెప్పండి, ఎవరట? రాజైనటువంటి Solomon పల్లకిని మోసేటువంటి వారు. ఆ మోసేటువంటి వారు ఎలా ఉన్నారంటే శూరులట. అందరూ చెప్పండి, శూరులంటే ఏంటి? ఎవరు అడ్డొచ్చినా ఇంకా వారి ముందు నిలవలేరు. అటువంటి వారినే కదండి శూరులు అంటారు. లేకపోతే చిన్న చప్పుడు వచ్చింది అనుకోండి, భయపడేవారిని ఏమనం మనము? శూరులు అనం కదా, అంతేనంటారా? మాట్లాడడం లేదు మీరు. మనందరం కలిసి ఈ రోజు వాక్యం చెప్పాలి. నేను ఒక్కదాన్నే కాదు, మీరు కూడా ఏం చేయాలి? వాక్యాన్ని చెప్పాలి. ఇప్పుడు చెప్పండి, చిన్న అలికిడి వస్తే భయపడేవారిని శూరులు అంటారంటారా? అనరు కదండి. కాస్త శబ్దం వస్తే భయపడేవారిని శూరులు అనరు కదా. అలాగే మన నీడను చూసి మనం భయపడేవారిని ఏమనము? శూరులు అనం కదండి. ఎవరికి శూరులు అంటారంటే ధైర్యంగా ఉండేవారిని ఏమంటారు? శూరులు అంటారు. ఈ యొక్క శూరులు. అలాగే ఇందులో ఉన్న వారు ఎవరంటే ఇశ్రాయేలీయులలో పరాక్రమం కలిగిన వారు. అందరూ చెప్పండి, ఎటువంటి వారట? పరాక్రమం కలిగినటువంటి వారు. అంటే వారు ఎంతో బలవంతులు. అందరూ చెప్పండి, వారు ఎటువంటి వారు? చాలా బలవంతులు. ఇప్పుడు వీరందరూ కూడా ఖడ్గదారులు ధరించినటువంటి వీరులట. అందరూ చెప్పండి, ఏంటట? ఖడ్గదారులు ధరించినటువంటి వీరులు. ఇప్పుడు మన ఇంట్లో ఒక చాకు ఉందనుకోండి, మీరు కూరగాయలు కోస్తా ఉంటారు కదా, గమనం మీకు ఎప్పుడైనా కాస్త తెగిందనుకోండి, ఏమొచ్చింది? వెంటనే రక్తం వచ్చేసింది. అవునా అండి? ఏది చిన్న చాకు. కానీ ఈ వీరు ఎటువంటి వారట?
ఖడ్గదారులు కలిగిన వారు. అంటే వీళ్ళని తాకితేనే ఏమైపోతుంది? గాయాలు తగులుతాయి. ఏమవుతాయి అంట? వారిని తాకితేనే గాయాలు తగులుతాయి. అంటే ఇది ఒక సాదృశ్యంగా చెప్పారు. అంటే వీరు అసలు వీరి ఎదుట నిలబడడానికి కూడా ఏం చాలదు, ధైర్యము చాలదట. ఒకటి వారు శూరులు, రెండోది పరాక్రమవంతులు, మూడోది ఖడ్గం ఎంత షార్ప్ గా ఉంటుందో వీరు కూడా అంతటి పరాక్రమవంతులట. ఇప్పుడు ఇందాక నుంచి మనం వారు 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 అని చదువుతూ ఉన్నాం కదా, వారే వీరు. ఇప్పుడు అంటూ ఉన్నారు కదా, వారు రాత్రి భయము చేత వారు ఏం చేస్తూ ఉన్నారంట, ఖడ్గములు ధరించి వచ్చుచున్నారు. చూసారండి, ఇంత పరాక్రమం కలిగిన వారు కదా, వీరు కూడా దేనికి భయపడుతున్నారట? రాత్రికి భయపడుతూ ఉన్నారట. అందరూ చెప్తామా, దేనికట? రాత్రికి భయపడుచు ఇప్పుడు వీరు ఏం చేస్తా ఉన్నారట? ఖడ్గమును ధరించుకున్నారట. అంతేనండి, అక్కడ ఏముంది? ఖడ్గమును ధరించి వచ్చుచున్నారంట. అయితే ఈ రోజు ఆ రాత్రి అంటే ఏంటంటే పాపము. అందరూ చెప్తారా? ఆ రాత్రి అంటే ఏంటి? పాపము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రాత్రి అంటే ఏమో కాదు, అది పాపము. అలాగే రాత్రి అంటే శ్రమ. అందరూ చెప్పండి, రాత్రి అంటే ఏంటి? శ్రమలు. రాత్రి అంటే ఏంటంటే కొన్ని మన జీవితాల్లో చీకటికి సంబంధించినటువంటి విషయాలు. చాలా మంది అంటారు కదా, ఆ రోజులు చాలా డార్క్ డేస్ అండి. అంటే ఏంటి అర్థము? చాలా మేము చాలా శ్రమలు అనుభవించినటువంటి రోజులండి, లేకపోతే దుఃఖం అనుభవించినటువంటి రోజులండి అని చాలా మంది చెబుతూ ఉంటారు. రాత్రి అంటే అదే. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజు మీకు కూర్చున్న వారిలో కూడా మీరు చాలా భయం చేత, కొన్ని భయాల చేత ఈ దినాన ప్రభు సన్నిధికి మీరందరూ కూడా వచ్చి ఉంటారు కదా. నిజంగా ప్రతి మనిషికి చాలా భయాలు ఉంటాయి. ఉంటాయి అంటారా, ఉండరంటారా? ప్రతి వ్యక్తికి కూడా ఏముంటది? ఏదో ఒక భయం ఉంటది. భక్తుడైన దావీదు గొప్ప శూరుడైనా కానీ అంటా ఉంటాడు కదా, నాకు భయము కలిగిన వేళలో అని ప్రార్థన చేస్తా ఉంటాడు. అబ్రహాము కూడా చాలా భయం వేసేసి అంటా ఉంటాడు కదా, అయ్యా ఇంకేముంది, నా ఆస్తి మొత్తము కూడా నా దాసుడికే కదా ఇచ్చేయాలి అంటే అదొక భయము కదండి. చూసారండి, పెద్ద పెద్ద భక్తులు కూడా ఏం చేస్తా ఉన్నారు? అందరికంటే ఎవరు బలవంతులు అంటే సంసోను. సంసోను కూడా ఒకరోజు భయంతో ఏమైపోయాడు? వణికిపోయాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే వీరుల నుంచి దీనుల వరకు కూడా ప్రతి వారికి కూడా భయం అనేది ఉంటూనే ఉంటుంది. మీ కుటుంబ జీవితాల్లో కూడా మిమ్మల్ని చాలా భయాలు కూడా ఏలుబడి చేస్తా ఉంటాయి కదండి. సహజంగా ప్రతి మనిషికి కుటుంబ వ్యవస్థను నడిపించుకోవడం చాలా అది కష్టమే. పెళ్లి కాని వాళ్ళందరూ అనుకుంటారు పెళ్లి ఎప్పుడు అవుతుందా అని. పెళ్లి అయితే కదా అసలు విషయం తెలిసేది. దేవునికి స్తోత్రం కలుగును గాక.